హాయ్ అండి. ఏంటి మళ్ళా స్నో చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మొన్న మంగళవారం, బుధవారం 2 రోజులు స్నో పడింది మాకు. ఈ వీడియో కూడా అప్పుడు తీసిందే. కాకపోతే ఎడిట్ చేయడం అవ్వక నేను ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. క్రితం సంవత్సరం, అంతకు ముందు సంవత్సరం కంటే ఈ సంవత్సరం చలి ఎక్కువనే చెప్పాలి. అలాగే స్నో కూడా ఎక్కువ సార్లే పడింది. మేమున్న చోట మరీ ఇన్ని సార్లయితే స్నో పడదు ఎప్పుడు కూడా. అప్పుడప్పుడే పడుతుంది. ఇక ఈ సంవత్సరం అయితే మాత్రం కొంచెం ఎక్కువే పడుతున్న మూలాన్ని చలి కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇల్లంతా ఒకసారి డీప్ cleaning చేద్దామని చెప్పేసి క్లీనర్స్‌ని బుక్ చేశాను. వాళ్ళొచ్చి cleaning అంతా స్టార్ట్ చేశారు. మనం ఇలాగ క్లీన్ చేయించుకోవాలంటే ముందుగానే మనం బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. వారం 10 రోజుల ముందైనా మనం చెప్పాల్సి ఉంటది. అప్పటికప్పుడు వచ్చి క్లీన్ చేయమంటే cleaning చేయడానికైతే రారు వీళ్ళు. ఎందుకంటే చాలా మట్టికి స్కెడ్యూల్ బుక్ అయిపోయి ఉంటది వీళ్ళకి. ఇలాగా పెద్ద పెద్ద ఇల్లున్న వాళ్ళు మోస్ట్‌లీ అందరూ కూడా cleaning అయితే చేయించుకుంటారు మధ్య మధ్యలోని. లేదంటే గనక మనం ఒక్కళమే ఇదంతా క్లీన్ చేయాలంటే చాలా కష్టం అవుతది. ఇంట్లో ఎవరన్నా హెల్ప్ చేసేవాళ్ళుంటే అందరం తలో పని చేసుకుంటే అయిపోతుంది గానీ, ఒక్కొక్కళ్ళం చేయాలంటే చాలా కష్టపడాలి. ఇంకా రెగ్యులర్‌గా అయితే చిన్న చిన్న క్లీనింగ్స్ నేను చేసేసుకుంటూ ఉంటాను. మధ్యలో ఒక్కొక్కసారి ఇలాగ పిలుచుకొని ఇంకా మొత్తం ఇల్లంతా డస్టింగు, మాపింగు, ఇంకా వాక్యూము అన్నీ కూడా చేసేస్తారు. అలాగే బాత్రూమ్స్ కూడా ఫుల్ క్లీన్ చేసేస్తారు. నేనైతే ఎక్కువగా మధ్యాహ్నం నుంచే పిలుచుకుంటాను. ఎందుకంటే భోజనం అయిపోయిన తర్వాత చేయించుకుంటే మనకి కూడా ఇంకా అంత డిస్టర్బెన్స్ అది ఉండదని చెప్పేసి 12:30, 1 గంటకి అలా రమ్మని చెప్తాను. ఇక నాకైతే స్కెడ్యూలు 12:30 నుంచి 3:30 వరకు ఇచ్చారు వీళ్ళు. 3 గంటలైతే పడుతుంది ఇల్లంతా క్లీన్ చేయడానికి. ముగ్గురొచ్చారు. ముగ్గురు తలా ఒక పని చేస్తారు. అందువల్ల 3 గంటల్లో కంప్లీట్ అవుతది. కిచెన్ క్యాబినెట్స్ అన్నీ కూడా లిక్విడ్స్ వేసి పైనంతా తుడిచేస్తున్నారు. లోపల కూడా కావాలంటే తుడుస్తారు. కాకపోతే లోపల సామాన్లన్నీ కూడా బయట పెట్టడం, లోపల పెట్టడం ఇబ్బంది అవుతుందని చెప్పేసి వద్దని చెప్పేశాను. హార్డ్‌వుడ్ ఫ్లోర్ అంతా కూడా మాపింగ్ చేసేసారు. పైన కిందన కార్పెట్ ఉన్న ఏరియా అంతా కూడా వాక్యూమ్ చేసేసారు. ప్రొఫెషనల్ cleaning సర్వీస్ నుంచి బుక్ చేసుకున్నాను. అందువల్ల అప్లికేషన్ ప్రాసెస్ ఇవన్నీ కూడా ఉంటాయి. నేనెప్పుడూ వీళ్ళతోటే చేయించుకుంటాను కాబట్టి ప్రతిసారి అప్లికేషన్ ఫిల్ చేయాల్సిన అవసరం లేదు. నాకెప్పుడు కావాలంటే అప్పుడు కాల్ చేస్తే వాళ్ళు పలానా రోజు, పలానా టైం అని చెప్పేసి కన్ఫర్మ్ చేసేస్తారు. ఆ టైంకి కరెక్ట్‌గా వచ్చి కంప్లీట్ చేసి వెళ్ళిపోతారు. ఫస్ట్ టైం బుక్ చేసుకున్నప్పుడు మాత్రం అప్లికేషన్ ప్రాసెస్ ఉంటది. ఎందుకంటే వాళ్ళు ఇల్లు ఇదంతా కూడా చూడాలి. ఫస్ట్ మనం ఓకే చేసిన తర్వాత ఒక లేడీ వచ్చి మొత్తం ఇల్లంతా చెక్ చేసేసి వెళ్తది. చెక్ చేసి వెళ్ళి అప్పుడు మనకి ఎంత రేట్ పడుతుంది, మనకి ఎంత టైం పడుతుంది క్లీనింగ్‌కి అన్నీ కూడా ఆవిడ డిసైడ్ చేసి చెప్పిన తర్వాత అప్పుడు మనం బుక్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఎందుకంటే ఒక్కొక్కళ్ళ ఇల్లు ఒక్కొక్కలాగా ఉంటుంది. పెద్ద ఇల్లు ఉంటుంది, చిన్న ఇల్లు ఉంటుంది. అలాగే చాలా ఎక్కువగా మెస్సీగా ఉన్నది అంటే కనుక ఎక్కువ టైం పడుతుంది కాబట్టి వాళ్ళు ఎక్కువ టైంని అలాగే ఎక్కువ రేట్‌ని పెడతారు. కొంచెం క్లీన్‌గా బానే ఉంది, మరీ ఎక్కువ టైం పట్టదు అంటే గనక మనకి తక్కువ రేట్ పడుతుంది. ఏదేమైనా కూడా గంటకి $125 తీసుకుంటారు. కోవిడ్‌కి ముందైతే మాత్రం ఇంత రేట్స్ ఉండేవి కాదు. అప్పుడు దీనికి సగం రేట్ ఉండేది. అప్పుడు మాకు సగం రేట్ అయ్యేది. ఇప్పుడు డబల్ రేట్ అవుతుంది. కాకపోతే మనకి అవసరం, అలాగే వాళ్ళకి పని అవసరం కాబట్టి మనలాంటోళ్ళని బుక్ చేసుకోవడం వల్ల వాళ్ళకి పని ఇచ్చినట్టు అవుతుంది. అలాగే మన ఇల్లు కూడా క్లీన్ అవుతుందని చెప్పేసి బుక్ చేసుకుంటూ ఉంటాము. నెలకు ఒకసారి, 2 సార్లు చేయించుకునే వాళ్ళకి ఒక రేటు. అలాగే సంవత్సరంలోనే ఒకసారి, 2 సార్లు చేయించుకునే వాళ్ళకి ఒక రేటు ఉంటుంది. నెల నెలా చేయించుకుంటే మనకి తక్కువ రేటు పడుతుంది. సంవత్సరంలోని ఒకసారి, 2 సార్లు చేయించుకుంటే అది సెపరేట్ రేట్స్ వాళ్ళు ఫిక్స్ చేసి ఉంచుతారు. పేమెంట్ అయితే మాత్రం కంప్లీట్ అయిన తర్వాత ఇవ్వాల్సి ఉంటుంది. నాకు కంప్లీట్ చేసి వెళ్ళిపోయారు. చెక్ కానీ, క్యాష్ కానీ, కార్డ్ కానీ యూస్ చేసుకోవచ్చు మనం. ఏ మెథడ్ అయినా కూడా వాళ్ళు పేమెంట్ అయితే యాక్సెప్ట్ చేస్తారు. నాకైతే మాత్రం cleaning ప్రాసెస్‌లోని ఎక్కువగా కష్టమైన పని ఏంటి అంటే మెట్లు క్లీన్ చేయడం, ఇంకా బాత్రూమ్స్ క్లీన్ చేయడం. ఈ 2 పనుల గురించి అయినా క్లీనర్స్‌ని అయితే పిలుచుకోవాలనిపిస్తది. ఎందుకంటే బాత్రూమ్స్ క్లీన్ చేయడం అంటే చాలా కష్టమైన పని. నేను రెగ్యులర్‌గానే వీళ్ళని పిలుచుకుంటూ ఉంటాను. అందువల్ల ఎప్పుడు కూడా ఎక్కువగా పాడవక ముందే వాళ్ళొచ్చి చేసేస్తారు కాబట్టి మరీ ఎక్కువ టైం అయితే తీసుకోరు. ఎక్కువగా పాడవకముందే మనం పిలుచుకొని చేంజ్ చేసుకోవడం వల్ల ఏంటంటే బ్లీచెస్ అటువంటివి వాడాల్సిన అవసరం ఉండదు. నాకైతే మాత్రం కొంచెం సోప్ వాటర్ వేసి క్లీన్ చేసేస్తూ ఉంటారు. ఎక్కువగా పాడైతే మాత్రం ఖచ్చితంగా బ్లీచ్ యూస్ చేస్తారు. బాత్రూమ్స్‌లో కూడా మనకి మిర్రర్స్ దగ్గర నుంచి టైల్సు, కింద ఫ్లోరు మొత్తం అన్నీ క్లీన్ చేసేస్తారు. మనకి లోపల ఏమన్నా ఉన్నా కూడా క్యాబినెట్స్‌లో అవి కూడా తీసి క్లీన్ చేయమంటే చేసేస్తారు. క్యాబినెట్స్ బయటనైతే మాత్రం ఖచ్చితంగా మనం చెప్పకుండా కూడా చేసేస్తారు. ఇక లోపల గ్లాసెస్ దగ్గర నుంచి మొత్తం అన్నీ లిక్విడ్స్ వేసి క్లీన్ చేస్తారు. అవన్నీ కూడా వాళ్ళే తెచ్చుకుంటారు. ఇక్కడ సాధారణంగా ఏ టైం చెప్పినా వాళ్ళు చెప్పిన టైంకైతే మాత్రం రావడం, వెళ్ళడం జరిగిపోతుంది. వాళ్ళు ఏ టైం అయితే చెప్పారో ఆ టైంకి కరెక్ట్‌గా వచ్చి బెల్ కొట్టేస్తారు మనకి. అలాగే వాళ్ళు చెప్పిన టైంకి కంప్లీట్ చేసి వెళ్ళిపోతారు. ఇది మాస్టర్ బాత్రూము. ఈ బాత్రూమ్ ఒకటే క్లీన్ చేయడానికే ఒక అరగంట పైనే పట్టేస్తుంది. అది కూడా నేను రెగ్యులర్‌గా చేయించుకుంటాను కాబట్టి అరగంటలో అయిపోతుంది. మనం ఒక సంవత్సరం 6 నెలలకు ఒకసారి చేయించుకున్నామంటే ఇంకా గంట, గంటన్నర కూడా పట్టేయొచ్చు ఈ బాత్రూమ్ అంతా క్లీన్ చేయడానికి. ఎందుకంటే మనకు ఒక స్టాండింగ్ షవర్ ఉన్నది, ఒక బాత్ టబ్ కూడా ఉన్నది. ఇక మొత్తం ఈ రూమ్ అంతా క్లీన్ చేయాలంటే కూడా టైం పట్టేస్తుంది. బాత్రూమ్స్ అన్నీ కూడా ఒక అమ్మాయి క్లీన్ చేస్తది. ఒక అమ్మాయేమో డస్టింగు, ఒక అమ్మాయేమో వాక్యూమ్స్ ఇవన్నీ చేసుకుంటూ వచ్చేస్తూ ఉంటారు వాళ్ళు.
పైన ఫ్లోర్‌లో మనకి ఈ చిన్న పార్టే హార్డ్‌వుడ్ ఫ్లోర్ ఉంటుంది. ఇదొకటి మాపింగ్ చేశారు. మిగతా రూమ్స్ అన్నీ కూడా కార్పెట్స్ ఉండడం వల్ల మొత్తం అన్నీ కూడా వాక్యూమ్ చేసేసారు. హై సీలింగ్‌లో ఉన్న ఈ చాండిలియర్ అయితే మాత్రం క్లీన్ చేయట్లేదు వాళ్ళు. ఇంతకు ముందు రోజుల్లో చేసేవారు గానీ, ఇప్పుడైతే మాత్రం చేయడం మానేశారు. అదైతే మనమే చేసుకోవాల్సి ఉంటుంది. సీలింగ్ ఫ్యాన్స్ ఉంటే అవి కూడా క్లీన్ చేసేస్తారు. అలాగే సీలింగ్‌కి ఉన్న డస్ట్ గానీ, లేదంటే బూజులు గానీ అటువంటివి ఏవున్నా కూడా క్లీన్ చేసేస్తారు. దేవుడి మందిరం మాత్రం నేనే క్లీన్ చేసుకుంటాను కాబట్టి అదైతే క్లీన్ చేయొద్దని చెప్పాను. మెయిన్ లెవెల్ నుంచి పైకి వెళ్ళే మెట్లన్నీ కూడా హార్డ్‌వుడ్ మూలానే కొంచెం ఈజీగానే ఉంటుంది క్లీనింగు. ఈ కిందకి బేస్మెంట్‌కి వెళ్ళే దారి మాత్రం అంతా కార్పెట్ తోటి ఉంటుంది. ఈ మెట్లన్నీ కూడా కార్పెట్‌తో ఉండడం వల్ల ఏంటంటే డస్టు, హెయిరు ఇయన్నీ కూడా బాగా పట్టేసి ఉంటాయి. అందువల్ల మనం వాక్యూమ్ చేయడం కూడా కొంచెం కష్టమనే చెప్పాలి. వాళ్ళైతే మాత్రం చిన్నది వాక్యూమ్ ఒకటి తెచ్చుకొని మొత్తం కార్నర్స్ నుంచి మొత్తం అంతా కూడా బాగా క్లీన్ చేస్తారు. మెట్లన్నీ కూడా ఆ విధంగానే క్లీన్ చేయడం వల్ల ఏంటంటే మనకి డస్టు, హెయిర్స్ అటువంటివన్నీ కూడా తీసేయడం వల్ల చాలా నీట్‌గా ఉంటది. మనం చేసుకోవడం అంటే మాత్రం కొంచెం కష్టమైన పనే. ఎందుకంటే మనం పైనుంచి కింద వరకు వాక్యూమ్ పట్టుకొని చేయాలంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఖచ్చితంగా వాటి గురించి, బాత్రూమ్స్ గురించి అయితే మాత్రం పిలుచుకోవాల్సి ఉంటుంది. ఇక బేస్మెంట్‌లో మొత్తం అంతా కూడా కార్పెట్టే ఉండడం వల్ల అంతా వాక్యూమ్ చేసేసారు. చాలా నీట్ అండ్ క్లీన్‌గా ఉంటుంది. మాకు సాధారణంగా ఇదంతా కూడా ఎవరం ఎక్కువ వాడం కాబట్టి నీట్‌గానే ఉంటది ఎప్పుడు కూడాని. వాళ్ళు వచ్చినప్పుడు వాక్యూమ్ చేసి వెళ్ళిపోతారు. మళ్ళా అలాగే ఉంటుంది. మధ్యలో ఎప్పుడన్నా నేను చేసినా కొంచెం లైట్‌గా అలాగా చేసేస్తూ ఉంటాను. ఇక ఈ బ్లాంకెట్స్ ఇవన్నీ కూడా మనం ఒకవేళ మడత పెట్టి ఉంచకపోతే అవి కూడా మడత పెట్టేసి నీట్‌గా పెట్టేస్తారు. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి. Thank you.